Hi hello welcome and welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Vinayaka Chavithi హడావిడి హంగామా అయితే రోడ్లు అయితే కనుక ఖాళీనే లేవండి. మార్నింగ్ నుంచి అందరూ కూడా షాపింగ్స్ అన్నీ స్టార్ట్ చేసేస్తారు. అలాగే ఈవినింగ్ అయింది, వాన పడుతుంది, చిరాకు చిరాకుగా ఉంది. ఏంటబ్బా అసలు జనాలు ఉండరేమో అనుకున్నాను కానండి, అబ్బే తగ్గేదేలే అన్నట్టు ఒకరికి ఒకరు ఖాళీ లేనంతగా ఆ వానలోనే ఎండైనా వానైనా తుఫాన్ అయినా సరే మేము లెక్క చేయం, మాకు Vinayaka Chavithi అంటే అంత ఇష్టం, అంత సరదా అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా షాపింగ్ అయితే చేసేస్తున్నారండి. అవన్నీ కొనుక్కోవడం, పాలవెల్లి పత్రికలు అని చెప్పి, స్వామివారి విగ్రహాలు అని చెప్పి ప్రతి ఒక్కటి అవి కొనుక్కోవడంలో జనాలు అయితే ఉత్సాహం మామూలుగా లేదండి. రోడ్డు ఖాళీ లేకపోయినా సరే నిదానంగా స్లోగా చక్కగా అన్నీ చూసుకుంటూ వెళ్ళి అన్నీ కొనుక్కుంటూ వెళ్తున్నారు. వీటన్నిటికన్నా నెక్స్ట్ హైలైట్ ఏంటంటే మా వినాయక స్వామి గుడి అండి. gudivadaలో వినాయక స్వామి టెంపుల్ అనేది చాలా ఫేమస్. స్టార్టింగ్ నుంచే చూడండి, ఆయన ఫోటోతో చక్కగా లైట్ సెట్టింగ్ అనేది పెట్టారు. అట్లా సైడ్ అటు ఇటు కూడా లైట్స్ పెట్టుకుంటూ వెళ్ళారండి. లైట్స్ పెట్టుకుంటూ వెళ్ళి అలా లాస్ట్ ఎండింగ్ వచ్చిన తర్వాత వినాయకుడితో స్టార్ట్ అయింది, శివపార్వతులతో ఎండ్ చేస్తారనమాట. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా చాలా అంటే చాలా బాగా అద్భుతంగా చేస్తారండి. అండ్ అలాగే వాటితో పాటు ఆఖరి రోజు చక్కగా అన్న సమారాధన కూడా చేస్తారు టెంపుల్ దగ్గర. చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ దగ్గరనే కాదు, ప్రతి ఒక్క చోట కూడా అన్న సమారాధనలు చేస్తారు. Vinayaka Chavithi పందిర్లు వేస్తారు. అసలు కోలాహలం, జనాలు, హడావిడి. నాకు అన్నిటికన్నా ఎక్కువ ఇష్టం ఏంటో తెలుసా? ఒకటి, ఇవన్నీ కొనడానికి మనం ఇటు నుంచి అటు అటు నుంచి అటు ఒకటికి పదిసార్లు తిరుగుతామా, అయినా సరే కాళ్ళు నొప్పి ఆ నొప్పి ఈ నొప్పి లేకుండా ఎంత హ్యాపీగా తిరుగుతాం కదా. నార్మల్ అప్పుడు తిరగమంటే అబ్బో తిరగలేము అనిపిస్తుంది. కానీ ఈ ఎంజాయ్మెంట్ అనేది ఏంటంటే ఈ టెంపుల్ టైంలో మనకి అసలు ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా అంతేనా? విగ్రహాలు చూసారా, మట్టి ప్రతిమలు కూడా బాగా చేశారు, అలాగే రంగు బొమ్మలు కూడా బాగా చేశారు. కానీ మాకు నాకు మట్టి ప్రతిమ నాకు ప్రతిమలు అయితే బాగా నచ్చాయండి, చాలా బాగా చేశారు. అండ్ అలాగే ప్రతి ఒక్కరు కూడా అమ్ముకునే వాళ్ళు కూడా కొనేవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా నేనా అంటే నేను అన్నట్టుగా పోటీ పోటీగా చేస్తున్నారు. అవును అన్నట్టుండి మా వినాయకుడిని చూడలేదు కదా, మా వినాయక టెంపుల్ కూడా చూపిస్తాను, చూసేయండి ఒక లుక్. సో అండ్ అలాగే నెక్స్ట్ ఏంటంటే మా వినాయకుని కూడా ఒక లుక్ వేసేయండి. అండ్ అలాగే ఇంకేంటో తెలుసా, నాకు ఈ Vinayaka Chavithi అప్పుడు ఈవినింగ్ టైంలో ఆ గణేషుని విగ్రహాలు ప్రతిమలు తీసుకువెళ్తూ కూడా కుర్రలు చేస్తారండి హడావిడి. చిన్న పెద్ద అని లేకుండా ఆ నామస్మరం చేస్తూ జై బోలో గణేష్ మహారాజ్ అంటూ డిఫరెంట్ డిఫరెంట్గా సౌండ్స్ చేస్తూ బూరలు ఊదుకుంటూ డప్పులు కొట్టుకుంటూ భలే తీసుకెళ్తారు కదా. అస్సలు చాలా నచ్చుతుందండి నాకు అలా తీసుకెళ్ళమంటే. అండ్ అలాగే ప్రతి ఒక్క పందిరి ముందు కూడా నేను అంటూ నేను అంటూ పోటీ పోటీగా వేస్తారు పందిళ్ళు. డెకరేషన్ కూడా అలాగే చేస్తారండి. ప్రతి ఒక్కరు కూడా దేనికి తగ్గేదే లేనట్టు ఒకరికి ఒకరు మించి వేస్తారు. అండ్ అలాగే రోడ్డు అయితే ఈ టైంలో క్రౌడీ క్రౌడీగా మామూలుగా ఉండదండి. క్లౌడ్ అయితే కనుక సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అంటే కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ Vinayaka Chavithi. నేనైతే కూడా చాలా ఎంజాయ్ చేస్తాను. ఆ షాపింగ్స్ కానీ అన్నీ తిరగడం కానీ కొనడం కానీ చేయడం కానీ అసలు అంతా అంటే అంతా బాగుంటుందండి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మా గుడివాడలో ఏ ఏ ఉన్నాయో, అలాగే ఎన్ని పందులు వేశారో అన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe please.